యోసేపు తాను ఏమీ తప్పు చేయలేదు, కానీ తప్పు చేయకపోయినా అన్యాయంగా యోసేపును జైల్లో ఉంచారు. ఆ అన్యాయంగా యోసేపును జైల్లో ఉంచడం వల్ల దేవుడు దానిని ఆశీర్వాదకరంగా ఎలా మార్చారో తెలుసా? అక్కడికి ఫరో రాజు యొక్క భక్షకారుడు, పానదాయకుడు వారిద్దరూ రావడం వల్ల వారికి కల అర్థం చెప్పారు. వారు చక్కగా వెళ్ళిపోయారు. ఒకరు చనిపోయారు, ఒకరు రాజుగారి దగ్గర మరలా ఉద్యోగాన్ని పొందుకున్నారు. కానీ ఏం జరిగింది? వారే తర్వాత 2 సంవత్సరాల తర్వాత నాకు ఈ కల అర్థం చెప్పారు. ఫరో రాజా, నీకు కల అర్థం చెప్పగల సమర్థుడు యోసేపే అని దేవుడు చెప్పించాడు. చూసారా, అన్యాయం జరిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు ఆ అన్యాయాన్ని ఒక ఆశీర్వాదకరంగా దేవుడు మార్చారు కదా. నీకు అన్యాయం జరిగింది అని నువ్వు అనుకుంటున్నావేమో, మన గొప్ప దేవుడు ఏదైనా మార్చగలడు కదా. ఈ లోకస్తులు అన్యాయం చేశానని సంతోషిస్తున్నారేమో, కానీ వారి ఎదుటే ఆ యొక్క అన్యాయం.